ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పిన మాట అది.
ఎమ్మెల్యే చెప్పినా సరే ఎమ్మెల్యేగా పొరపోకు చేసుకో.
సో.
2000 మంది ఈ మా హక్కుంది. మా ఎమ్మెల్యే చెప్పినంత మాత్రాన చట్టము చట్టమే. ఎమ్మెల్యే చెప్పినా ముఖ్యమంత్రి చెప్పినా 200 మంది హక్కులు కాపాడవలసిందే. ప్రతి ఒక్కరికి అది వాడి హక్కు, వాడి ఆస్తి హక్కు. వాడు ఎవడు ఎవడు తీర్చలేడు ఎవడు కూడా. నేను ఒక అడుగు ఇవ్వను, అందరూ ఒక అడుగు ఇవ్వద్దు. చేస్తారు ఒక్క అడుగు ఇవ్వం. మేము 2017లో పెట్టినప్పటి నుంచి కాంపెన్సేషన్ ఇస్తేనే ఇస్తామని ఆ రోజు నుంచి పోరాడుతున్నాము. కాబట్టి ఖచ్చితంగా డబ్బులు ఇస్తేనే, మనం ఇస్తాం. నోటిఫికేషన్ ఇవ్వలే, కాంపెన్సేషన్ ఇవ్వలే, చేస్తేనే ప్రతి ఒక్క అడుగుకి వాళ్ళు కాంపెన్సేషన్ 4 రెట్లు ఇస్తేనే చట్టంలో లా 2020 యాక్ట్ ప్రకారం ఎంత ఉందో ఆ కాంపెన్సేషన్ ఇవ్వాల్సిందే. ఈ 2000, ఈ 200 బిల్డింగ్ ఓనర్లు 2 లక్షల మంది ఓటర్లు అనేది పోరంబోకుతనం, పెద్ద పోరంబోకుతనం. రాసుకోండి ఎక్కడైనా. ఎవరంటే 200 మా హక్కు అది. అంటే 2000 మంది ఉంటే అందరికీ వాళ్ళు మెజారిటీ ఇచ్చేస్తారంటే కొట్టేస్తారా? ఎక్కడ పోతాం ప్రజాస్వామ్యం? ఒప్పుకునే ప్రసక్తి లేదు. వీళ్ళందరి తరపున నేనే చెప్పేస్తున్నా, ప్రతి అడుగుకి కాంపెన్సేషన్ ఇస్తేనే ఇస్తాము, లేదు ఇవ్వము. ఏం చెప్తారు చెప్పండి మీరు? ఇప్పుడు ఆలోచించి చెప్పే నిజాలు చెప్తా, నిజాలు.